ప్రేమగల తండ్రి, జీవము గల యేసయ్య, నాయనా ఈరోజు తండ్రి నీ హస్తాలు, నీ ప్రేమ గల హస్తాలు, నీ కనికరము గల హస్తాలు, నీ దయగల హస్తాలు, స్వస్థపరిచే హస్తము, అద్భుతాలు జరిగించే హస్తము, రక్షించే హస్తము, క్షమించే హస్తము, బలపరిచే హస్తము, ధైర్యాన్ని నింపే హస్తము తండ్రి, ఓదార్చే హస్తము, ఈరోజు కన్నీరు తుడిచే హస్తము నాయన, ఎవరైతే ఈరోజు బాధల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, అప్పుల్లో ఉన్నారో వారిని ఇప్పుడే ఆదరించండి యేసయ్య. యేసుక్రీస్తు నామములో చనిపోవడానికి దగ్గరగా ఉన్న కుటుంబాలు, మరణపు అంచులో ఉన్న కుటుంబాలు, మరణానికి దగ్గరగా ఉన్న కుటుంబాలు, హాస్పిటల్లో ఉన్న రోగులు, ఇళ్లలో ఉన్న రోగులు, నాయన సంఘములో ఉన్న రోగులు, మందిరాల్లో ఉన్న రోగులు, ఆయా ప్రాంతాల ఆయా స్థలాల్లో ఎవరైతే బాధలు ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే శ్రమలో ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ప్రభువా ఆదరణ లేకుండా, ఓదార్పు లేకుండా కృంగిపోయిన పరిస్థితులను వారిని ఇప్పుడే లేపండి యేసయ్య. యేసుక్రీస్తు నామములో నీ హస్తము చేత ఆదరించబడుదురుగాక, నీ హస్తము చేత లేపబడుదురుగాక, యేసుక్రీస్తు హస్తము చేత తాకబడుదురుగాక, యేసుక్రీస్తు హస్తము చేత ఓదార్పు కలుగునుగాక, యేసుక్రీస్తు హస్తము చేత బలపరచబడుదురుగాక. యేసుక్రీస్తు నామములో దేవుని, పరలోక దేవుని హస్తము మిమ్మలను బలపరిచి, తాకి, ఆదరించి స్వస్థపరచునుగాక.